హలో హాయ్ అండి. మనము ప్రతిరోజు ఎన్నో రకాల వంటలు చేసుకొని తిన్నా కూడా మనకి పక్కన వడియాలు ఉండాల్సిందే కదండి. అందులో ఇంకా జీరా వడియాలైతే వారేవా అనాల్సిందే, అంత రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. మొన్న నేను బిర్యానీతోని వడియాలు పెట్టా కదండి, చాలా బాగొచ్చాయి. నేను jeera rice వండేటప్పుడు నాకు వడియాలు గుర్తొచ్చాయండి. ఈసారి జీరా రైస్తోని చేద్దామని జీరా రైస్ని కాస్త ఎక్కువగానే చేసుకున్నాను. అదేనండి, జీరా రైస్తోని జీరా వడియాలు పెడదామని జీరా రైస్ని కాస్త ఎక్కువగానే చేసుకున్నాను. ఈసారి మీరు jeera rice చేసినప్పుడు కాస్త ఎక్కువగానే చేసుకోండి వడియాల కోసమని. ఒకసారి ఈ ఫ్లేవర్తో కూడా రుచి చూడండి. మీరు కూడా ఇలాంటి వడియాలను చేసుకొని తిని నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇలా మనము వడియాలను కూడా ఒకే రకంగా కాకుండా రకరకాల ఫ్లేవర్స్తో చేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. మీకు ఇలాంటి ఐడియాలు నచ్చిందా లేదా అని నాకు కామెంట్ పెట్టండి. అలాగే నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఈ జీరా అన్నాన్ని మొత్తం మిక్సీ జార్లో వేసేసుకుందామండి. అందులో నుంచి కాజు, పల్లీలు, పచ్చిమిర్చి లాంటివి ఏవి ఉన్నా అలాగే ఉంచేసేయండి, ఏది తీయకండి. ఇలా ఈ సమ్మర్లో రకరకాల ఫ్లేవర్లతోని వడియాలను చేసి పెట్టుకుంటే మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలా వెరైటీగా వడియాలను వేయించి పెట్టేసేయొచ్చండి. అంతేకాకుండా వాళ్ళు సర్ప్రైజ్ కూడా అవుతారండి, ఏంటి ఇన్ని రకాల వడియాలు చేసుకోవచ్చా అని. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా గబగబా ఈ సమ్మర్ అయిపోకముందే ఇలాంటి వడియాలను పెట్టేసుకోండి. ఇంకా బోలెడన్ని రకరకాల వడియాలను చూపిస్తానండి నేను ముందు ముందుకి. అవన్నీ చూడాలంటే మరి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులోకి ఒక రెండు స్పూన్ల సాబుదానాను నీళ్ళలో వేసి ఒక గంట ముందు నానేసి ఉంచుకున్నానండి. ముందు సాబుదానాన్ని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లోకి కావలసినన్ని నీళ్ళను కూడా వేసేసుకుందామండి. తర్వాత ఇంకా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మెత్తటి పేస్ట్లా చేసుకుందామండి. పిల్లలకు ఎంతో ఇష్టమైన టెడ్డీబేర్ జెల్లీస్ కూడా పెట్టానండి. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే చూసేసేయండి. మన ఛానల్లో హెల్దీ రెసిపీస్తో పాటు వేస్ట్గా పడేయకుండా యూస్ చేసుకునే వీడియోస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూసేసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ పెట్టి కామెంట్ కూడా పెట్టండి. ఈ విధంగా పేస్ట్ అయితే చాలండి, మీరు ఇంకా నీళ్ళు ఎక్కువగా పోసుకోకండి. ఇప్పుడు jeera rice తీసిన ప్యాన్లోకే రెండు గ్లాసుల నీళ్ళని పోసుకుంటున్నానండి. అంటే దాదాపు హాఫ్ లీటర్ నీళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ మనము రైస్ని ఉడికించేసాం కాబట్టి తొందరగానే అయిపోతుంది. నీళ్లు కూడా ఎక్కువ పట్టవండి. నీళ్లను ఇలా బాగా మరిగిన తర్వాత కొద్దిగా వంట సోడాను వేసుకోవాలి. ఉప్పు వేయకూడదండి, ఆల్రెడీ మనము రైస్లో ఉప్పు వేస్తాం కాబట్టి ఇందులో ఉప్పు వేయకూడదు. తర్వాత మిక్సీ పట్టుకున్న jeera rice పేస్ట్ను కూడా వేసేసుకుందాము. ఇలా jeera rice పేస్ట్ను వేసుకునేటప్పుడు మంటను సిమ్లోనే పెట్టుకోండి. చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ వేసేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి, మీ బంధువులకి, మీకు తెలిసిన వాళ్ళందరికీ ప్లీజ్ ఈ వీడియోని షేర్ చేయండి. ఒక వీడియో తీసి అప్లోడ్ చేయాలంటే అంత ఈజీ ఏం కాదండి. ప్లీజ్ నా కష్టానికి ఒక లైక్ ఇచ్చుకోండి. కొద్దిగా నీళ్ళు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పోసుకోవచ్చండి. ఇంకా నీళ్లను ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువగా తీసుకుంటే టైం కూడా ఎక్కువ పడుతుంది. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి చేసుకుంటూ jeera rice పేస్ట్ను ఉండలు లేకుండా కలుపుకోవాలండి. నీళ్ళలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇంకా ముందు ముందు బోలెడన్ని రకాల వడియాలను పెడుతున్నానండి. నా ఛానల్ని ఫాలో అవ్వండి. పెద్దవాళ్ళకు నచ్చే వడియాలతో పాటు పిల్లలకు నచ్చే రెసిపీస్ కూడా పెడుతున్నానండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ కొడితే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. అదేవిధంగా ఈ రెసిపీ అనేది చాలామందికి రీచ్ అవుతుంది. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. మీకు నేను పెట్టిన వడియాల రెసిపీస్ లింక్స్ అన్నీ మొన్న రీసెంట్గా అప్లోడ్ చేసిన తమలపాకు వడియాలు రెసిపీలో పైన డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ పెట్టానండి. ఒకసారి చూసేసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ఇలా చిక్కగా దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిక్కగా రావాలి. ఇంకా గరిటకు వెనక సైడు ఇలా గీతలా పెడితే గీత అనేది తిక్కుగా కనిపించాలండి. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. మరొకసారి కూడా చూపిస్తాను చూడండి. అంతే అండి, స్టవ్ కట్టేసి ఈ వడియాల పిండిని చల్లార పెట్టుకుందాము. వడియాల పిండి బాగా చల్లారిన తర్వాత వడియాలను పెట్టుకుందాము. మీకు ఇంకా ఏమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా కూడా, కొత్త ఐడియాస్ వస్తే కూడా నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ పెట్టని వాళ్ళు ఉంటే కూడా ఒక లైక్ పెట్టేసేయండి. మర్చిపోకుండా మీ వాళ్ళందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి అబ్బా. చూడండి, నేనైతే ప్రస్తుతానికైతే ఇన్ని వడియాలు పెట్టేశానండి. పొద్దున పెడితే సాయంత్రానికల్లా ఈ విధంగా ఆరిపోయాయి. నేనైతే సాయంత్రం ఇలా ఇవన్నీ తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నానండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ డే ఎండకు పెట్టేసుకుంటానండి. అంతే, ఒక్క రోజులోనే ఎండిపోతున్నాయి. నేను వీడియో కోసమని కొద్ది కొద్దిగా మాత్రమే చేసి చూపిస్తున్నానండి. కానీ నెక్స్ట్ డే నేను ఇంకా ఎక్కువ క్వాంటిటీతో వడియాలను చేసుకున్నానండి. ఎందుకంటే వీడియో లెంత్ కూడా ఎక్కువైపోతుంది కాబట్టి కొద్దిగా చేస్తే వీడియో లెంత్ అనేది తగ్గిపోతుందని కొద్దిగా చేసి చూపిస్తున్నాను. చూసారా అండి, వడియాలు చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ వడియాలను ఫ్రై చేసి ఎలా వచ్చాయో చూసేద్దామా. చూడండి, వడియాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా jeera rice వడియాలను చేసుకోండి. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. సమ్మర్ స్పెషల్ జీరా వడియాలు రెడీ అయిపోయినట్లే. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి.